హాయ్ అండి, welcome to my channel. ఇగోండి కరివేపాకు. కరివేపాకుతో ఒక చిట్కా చెప్తా మీకు. అంటే ఆల్రెడీ మనకి ఒక సామెత ఉంది కదా, ఏమని? కూరలో కరివేపాకు తీసేసినట్టు తీసేబాక అనే సామెత ఉంది. కా కాబట్టి కరివేపాకు మనం బయట పడవేయకుండా ఎలా ఉపయోగించుకోవాలో చిట్కా చెప్తా మీకు, ఓకేనా? ఇగోండి శుభ్రంగా కడిగి ఇగో కడిగాను. ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. మనము కరివేపాకుని పడేయకోకుండా కూరలో ఎలా ఉపయోగించుకోవాలి అనే దీంతో ఇప్పుడు నేను మీకు ఒక చిట్కా చూపిస్తాను. శుభ్రంగా ఆరిన తర్వాత మనం కరివేపాకుని ఎలా పడేయకుండా మన పిల్లలకి ఎలా ఉపయోగించాలనేది చూపిస్తాను మీకు నా టాపిక్, ఓకేనా? ఇదిగోండి శుభ్రంగా ఆరిన తర్వాత మళ్ళా దీన్ని ఎలా ఉపయోగించాలో చూద్దాం. నీడనే ఆరబెట్టాలి, ఎండలో మాత్రం ఆరబెట్టకూడదు, ఫ్యాన్ కిందే ఆరబెట్టాలి, ఓకేనా? ఇదిగోండి, ఓకే. ఇదిగోండి ఇప్పుడు మనం కడిగిన కరివేపాకు ఫ్యాన్ కింద ఆరబెట్టాం కదా. ఇప్పుడు ఇదిగోండి ఇలా మనం కరివేపాకుని ఒలుసుకొని ఇదిగో చూడండి ఎంత బాగా ఆరిపోయిందో. అస్సలు తడి అనేదే లేదు, తడి ఉండకూడదండి. మెయిన్ మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి తడి అనేది ఉండకూడదు. ఇలా ఆరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఇదిగోండి ఇదిగోండి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న తర్వాత మనం ఇదిగోండి ఈ డబ్బాలో, ఇలాంటి డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక పదిహేను ఇరవై రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటారా ఇలా మనం కరివేపాకు అంటే జుట్టుకి ఎంతో మంచిది, మేలు, కళ్ళకు మంచిది కదా. కరివేపాకు పడైపోకుండా మన పిల్లలు మనము దాన్ని అంటే ఉపయోగించుకునేలాగా వాడుకున్నాం అనుకోండి. కరివేపాకు మేలులు ఎన్నో ఉన్నాయి, కళ్ళకు మరి ముఖ్యంగా మంచిది. అందుకని ఇలా చిన్నగా కట్ చేసుకొని మనం స్టోర్ చేసుకొని పులుసు కూరలు అనుకోండి అలా వేసేసుకోవచ్చు, తాలింపులో కూడా వేసుకోవచ్చు. అలా దీన్ని వేస్ట్ చేయకుండా పడేయకోకుండా మనం ఉపయోగించుకుందాం. చూసారా ఎంత బాగా ఆరిపోయిందో. ఇదిగోండి చిన్న చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి కరివేపాకు కటింగ్ అయిపోయింది. ఈ గిన్నెతో గిన్నె నిండా చూపించాను కదండి మీకు. చూడండి, కట్ చేసినాక స్టోర్ చేసుకోవడానికి కూడా వీలవుతుంది ఇలా స్టోర్ చేసుకోవడమే. ఇదిగోండి, ఇప్పుడు మనం కూరలో ఇలా తీసి వేసుకున్న నష్టమే ఉంది చెప్పండి. ఇగో ఇలా కూరలో వేసుకున్నాం అనుకో, పిల్లలు తీసి పడేయటానికి లేదు కదా, కూరలోనే కలిసిపోద్ది, మనం లోనికి వెళ్ళిపోతుంది. కాబట్టి మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇప్పుడు మనం కరివేపాకు కరివేపాకుగా వేసామనుకోండి, ఇలా వేసామనుకోండి, ఇలా వేసినప్పుడు అది తీసి ఇలా పడేసేస్తాం కూరలో. పిల్లలు మరి ముఖ్యంగా ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ కూడా తినట్లేదండి పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు. చిన్న చిన్న పిల్లలకే కళ్ళజోడు పడుతున్నాయి చూస్తున్నారు కదా. కాబట్టి ఇదిగోండి, ఉప్మా వేసినప్పుడు ఉప్మా వేసుకుంటాను. ఎంత వేయండి, ఉప్మాలో నుంచి ఒక్క పీస్ కూడా బయట పడేయరు, ఓకేనా? కాబట్టి మనం ఇలా ఉపయోగించు పోషకాలు పోతాయి అంటారా? ఇదిగోండి, ఎంత కరివేపాకు మనం కూరలో వేస్తున్నప్పుడు ఇవన్నీ పది రోజులు కూడా రాదండి, ఒక నాలుగైదు రోజులు వస్తుంది. నేనైతే ఇలాగే వాడతా, పోషకాలు ఎక్కడికి పోవు, దాంట్లోనే ఉంటాయి, ఓకేనా? ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే మన ఆరోగ్యం బాగుండాలని నేను కూడా అలా చెప్తున్నాను. ఒకసారి చే ట్రై చేయండి, ప్లేస్ కలిసి వస్తుంది, పడేయకోకుండా ఉండొచ్చు. కూరలో నుంచి పడేయకోకుండా పిల్లలు తినగలుగుతారు, తింటారు కూడా. నా మాట విని ఇలా చేసుకోండి, ఓకేనండి. కొత్తగా ఎవరన్నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.